ఆంధ్రప్రదేశ్లో 13 జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన గొడవల నిమిత్తము, ఆంధ్రప్రదేశ్లో జరిగిన గొడవల నిమిత్తం, ఎలక్షన్ జరిగిన గొడవల నిమిత్తము పల్నాడు జిల్లాలో మరీ దారుణంగా అవాంఛనీయ సంఘటనలు జరిగిన కారణంగా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు పల్నాడు జిల్లాలో మళ్ళీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మాచర్ల నియోజకవర్గం, గురజాల నియోజకవర్గం, నర్సాపేటలోని నియోజకవర్గాల్లో 144 సెక్షన్ అమల్లో ఉందని ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ వన్ సైడ్ ఎలక్షన్స్ జరిగినాయి అనే కారణంతో ఈసీ గారికి జంగా కృష్ణమూర్తి గారు ఒక కంప్లైంట్ చేశారు. వన్ సైడ్ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వన్ సైడే జరిగిందని, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వన్ సైడ్ చేసినారు కాబట్టి దాన్ని ఖండిస్తూ జంగా కృష్ణమూర్తి గారు ఈసీ గారికి కంప్లైంట్ చేశారు. ఇక మాచర్ల నియోజకవర్గంలోని 2400 మంది పారామిలిటరీ దళాలను, సెంట్రల్ ఫోర్స్ను దింపారు. ఒక ఐజీ గారు, ఒక ఎస్పీ గారు, ఒక ట్రైనింగ్ ఎస్పీ గారు కూడా మాచర్లలో నివాసం 3 రోజుల నుంచి ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు. మాచర్లలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక ఐజీ గారితో సహా ఎస్పీ గారు, ఇద్దరు ఎస్పీ గారు పర్యవేక్షణలో ఇక్కడ మాచర్లని ఒక నిఘా పెట్టి ఉంచారు. ఇటు పల్నాడు జిల్లా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రజలకి ఎటువంటి హాని కలగకుండా చూడాలని ఈసీ గారి ఆర్డర్ మేరకు ఎస్పీ గారు, ఐజీ గారు మొత్తం ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు.
ప్రస్తుతం మీరు చూస్తున్నారు 144 సెక్షన్ అమల్లో ఉంది.
ఇదిగో ఇది పట్టుకో. వేలు పడుతుంది.
ఎవరు మాట్లాడండి, అదిరిపోయింది. హలో, హలో, ఎవరు? కట్నారెడ్డి.
నేను రమేష్ మీరు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.